అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల పెన్షన్ల తాజా సమాచారం. సిఎఫ్ఎంఎస్లో ఇప్పటి వరకు పెండింగ్లో ఉన్నటువంటి బిల్లుల చెల్లింపులపై తాజా సమాచారం. ఆర్థిక శ్వేతపత్రం విడుదల చేయడానికి సంబంధించి ప్రభుత్వం దగ్గర నుంచి ఇంపార్టెంట్ అప్డేట్. ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. సిఎఫ్ఎంఎస్లో పెండింగ్ బిల్లులు చెల్లించాలని చెప్పేసి చాలా చాలా అంటే చాలామంది హైకోర్టులో పిటిషన్ కూడా దాఖలు చేయడం జరిగింది. సో వీటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. పెండింగ్లో ఉన్నటువంటి బిల్లు అన్నీ కూడా చెల్లింపులు జరగాలని ఎవరైతే భావిస్తున్నారో వారందరూ కూడా వీడియోను లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అసెంబ్లీలో సిఎఫ్ఎంఎస్పై కాగ్ నివేదిక. వైసీపీ ప్రభుత్వంలో వ్యవస్థపై నిర్వీర్యం, నిబంధనలు ఉల్లంఘించి అస్మదీయులకు బిల్లులు, అక్రమాలు వెలుగులోకి వచ్చే అవకాశం. ఆర్థిక శాఖపై శ్వేతపత్రం 18న, ఇంకా పూర్తిగా అందని సమాచారం. సో ఈ నెల 22వ తేదీ నుంచి జరగబోయే అసెంబ్లీ సమావేశాల్లో రాష్ట్ర ఆర్థిక వ్యవస్థలో అత్యంత కీలకమైనటువంటి సిఎఫ్ఎంఎస్పై కాగ్ ఇచ్చిన నివేదికను ప్రవేశపెట్టబోతున్నారు. వైసీపీ ప్రభుత్వ హయాంలో సిఎఫ్ఎంఎస్లో జరిగిన అక్రమాలు వెలుగులోకి వచ్చే అవకాశం ఉంది. అంతకుముందు టీడీపీ హయాంలో అత్యంత పకడ్బందీగా రాష్ట్ర చెల్లింపుల వ్యవస్థ తీర్చిదిద్దారు. కేంద్ర ప్రభుత్వం, ఆర్బీఐ, ఇతర రాష్ట్రాలు ఈ వ్యవస్థను ప్రశంసించాయి. పలు అవార్డులు కూడా వచ్చాయి. కానీ జగన్ సీఎం అయ్యాక సిఎఫ్ఎంఎస్ వ్యవస్థను పూర్తిగా నిర్వీర్యం చేశారు. మొదట వచ్చిన బిల్లును మొదట చెల్లించాలన్న నిబంధన ఆధారంగా ఫీఫోను ఈ వ్యవస్థలో ప్రవేశపెట్టారు. కానీ వైసీపీ హయాంలో ఫీఫోను పూర్తిగా విస్మరించారు. ముందుగా వచ్చిన బిల్లులను పక్కన పడేసి వైసీపీ అస్మదీయుల బిల్లులను మాత్రమే చెల్లించారు. పెండింగ్ బిల్లులు ఫీఫో ప్రకారంగా చెల్లింపులు జరపాలని కోరుతూ హైకోర్టులో ఏకంగా 4 లక్షల పిటిషన్లు పడ్డాయి. గత ప్రభుత్వంలో ఫీఫో ఉల్లంఘనలు సిఎఫ్ఎంఎస్లో రికార్డు కాకుండా పలు మార్పులు కూడా చేశారు. పూర్తి స్థాయిలో సిఎఫ్ఎంఎస్ను పక్కన పెట్టి మరో వ్యవస్థ హెర్ప్ను తీసుకొచ్చారు. హెర్బ్ విఫలమవడంతో తిరిగి సిఎఫ్ఎంఎస్ బాట పట్టారు. మొత్తం రాష్ట్రంలో చెల్లింపులను గందరగోళం చేశారు. అసెంబ్లీలో ప్రవేశపెట్టబోయే కాగ్ నివేదికలు ఈ అక్రమాలు బయటపడే అవకాశం ఉంది. ఈ నెల 12వ తేదీన ఆర్థిక శాఖపై శ్వేతపత్రం విడుదల చేస్తామని ప్రభుత్వం గతంలో ప్రకటించిన పెండింగ్ బిల్లుల వివరాలు, ఇతర కార్పొరేషన్ అప్పుల వివరాలు ఇంకా సమాచారం రాకపోవడంతో సాధ్యం కాకపోవచ్చని ఆర్థిక శాఖ భావిస్తుంది. మరో వారం సమయిస్తే అంటే జూలై 18వ తేదీన పూర్తి వివరాలతో విడుదల చేసేందుకు వీలుంటుందని అభిప్రాయం ఆర్థిక శాఖ వ్యక్తం చేసింది.